దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 96వ కీర్తన 6వ చరణము. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. గతించిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు నీ దయగల హస్తాల చాటున మమ్మల్ని అందరినీ కాపాడినందులకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ రోజున జరుగునున్న ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా, నీకు మహిమకరముగా జరిగించండి. ముఖ్యంగా మాకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు ఎంతోమంది ఈ దినమున లేరు తండ్రి. నీ మహాకృప చేత మమ్ములను సజీవ సంఖ్యలో ఉంచి సజీవులముగా నిన్ను స్తుతించటానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధిలో ఘనత ప్రభావములు ఉన్నవి తండ్రి. నీ సన్నిధిలో రక్షణ ఉన్నది. నీ సన్నిధిలో బలము దొరుకుతుంది. నీ సన్నిధిలో అభిషేకం దొరుకుతుంది. బల సౌందర్యములు నీ సన్నిధిలో ఉన్నాయి. నీ యొక్క బల సౌందర్యములను సంపాదించుకోవడానికి, ఘనత ప్రభావములు పొందుకోవడానికి ప్రతి ఒక్కరూ ఆకాంక్షతో, ఆశతో నీ సన్నిధికి రావడానికి కృపను దయచేయమని ప్రభు, ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని కూడా ముట్టి నీ సన్నిధికి నడిపించుమని, మాతో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో మనకు ఎన్నో ఆశీర్వాదాలు దొరుకుతాయి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతని ఘనపరిచెదనని ప్రభువారు వాగ్దానం చేసి ఉన్నారు. ఆయన సన్నిధిలో ఉండేటువంటి ఘనత ప్రభావములు అవి కేవలం దేవునికే కాదు, మనకు కూడా చెల్లేటట్లుగా ప్రభువారు చేసే దేవుడు. అనగా కేవలం ఘనత ప్రభావములు ఆయనకే చెల్లాలి, కానీ ఆ ఘనత ప్రభావములు ప్రభువారు మనకు కూడా ధరించనై ఉన్నారు. ఆయన ఏ స్వార్థము లేని దేవుడు. ఆయన మనలను ఎలా ఉండాలని ఆశిస్తున్నారంటే ఆయనకులా ఉండాలి అని ఆశిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చిన మనము ఆయన ప్రభావముతో నింపబడతాం, ఆయన మహిమతో అభిషేకించబడతాం. ప్రభువారు మనకిచ్చినటువంటి ఘనత ఇంత అంత కాదండి. ముఖ్యంగా మనము రక్షణ పొందామంటే పరలోక రాజ్యానికి వారసత్వాన్ని సంపాదించుకున్నట్టే కదా. కాబట్టి మనము పొందుకున్న ఈ రక్షణను మనం డబ్బులతో కానీ దేనితో కానీ వెలకట్టలేం. అది చాలా అమూల్యమైనటువంటి ప్రశస్తమైనటువంటి రక్షణ. ఒకసారి రతన్ టాటా గారి స్నేహితుడు ఆయన దగ్గర ఇలా అన్నాడట, నాకు ఒక మరి అలవాటు ఉంది ఏంటంటే, నేను ఎక్కడికైనా పెన్ను తీసుకువెళ్ళేటప్పుడు సైన్ చేసేసి ఆ పెన్ అక్కడే మర్చిపోతాను, చాలా పెన్నులు మర్చిపోతాను. కాబట్టి ఈ అలవాటు నుంచి నేను ఎలా బయటపడాలి అని అడిగాడట. అప్పుడు రతన్ టాటా గారు ఈ విధంగా అన్నారట, నేను నీకు ఒక పెన్ ఇస్తాను, నీవు ఎప్పటికీ ఇది మర్చిపోలేవు, నీ దగ్గరే పెట్టుకుంటావని చెప్పేసి ఒక పెన్ ఇచ్చారట. ఆ పెన్ ఏంటంటే అది బంగారంతో తయారు చేసినటువంటి పెన్ అన్నమాట. అయితే ఆ రతన్ టాటా గారి స్నేహితుడు ఎక్కడికి వెళ్ళి సంతకం పెట్టినా ఇది బంగారము, ఇది గోల్డ్, కాబట్టి ఇది గోల్డ్ పెన్ అని దృష్టిలో ఉంచుకుని వెంటనే పెన్ ఆయన తీసుకుని జేబులో పెట్టుకోవటం మొదలుపెట్టాడట. కొన్నాళ్ళు అయిన తర్వాత స్నేహితుడిని కలిసి, నిజమే మీరు చెప్పిన మాట వాస్తవమే, నేను ఇంతవరకు ఈ గోల్డ్ పెన్నును నేను పోగొట్టుకోలేదు, ఇది నా దగ్గరే ఉంది అని సంతోషించాడట. ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మనకిచ్చినటువంటి రక్షణ దానికంటే అమూల్యమైనది. ఆ రక్షణ విలువ మనకు తెలియటం లేదు. రక్షణతో ప్రభువారు మనల్ని ఘనపరిచారు. మనము ఆయనను హృదయంలోకి అంగీకరించినందులకు, ఆయనను మనం వెంబడిస్తున్నందులకు, ఆయనతో సహవాసం చేస్తున్నందులకు ప్రభువారు మనకిచ్చినది గొప్ప ధన్యత, అదే రక్షణ భాగ్యము. కాబట్టి ఈ రక్షణను మనము కాపాడుకోవాలి. ఒక బంగారాన్ని కాపాడుకుంటాం, ధనమును కాపాడుకుంటాం, లోక సంబంధమైనది ఏదైనా విలువైనది కాపాడుకుంటాం. కానీ ప్రభువు ఇచ్చినటువంటి రక్షణను కాపాడుకోలేకపోతున్నామా అంటే ఆ రక్షణ విలువ తెలియటం లేదన్నమాట. కాబట్టి ఇప్పటికైనా మనకు ఇవ్వబడినటువంటి రక్షణ చాలా అమూల్యమైనది, ప్రశస్తమైనది అని గ్రహించి మనము ఆ రక్షణను యేసుక్రీస్తు ప్రభువారు వచ్చే వరకు లేదా మనము శ్వాస విడిచేంత వరకు కూడా కాపాడుకుని మనం ముందుకు కొనసాగుదాం. ఆ రక్షణ కొనసాగించుకోవాలి అంటే తప్పనిసరిగా, లేదా కాపాడుకోవాలంటే ఆయన సన్నిధికి వెళితే, ఆయన సన్నిధిలో ఆయన ఆరాధిస్తున్నప్పుడు మనము కలిగి ఉన్నటువంటి భయభక్తుల ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనము మనకి ఇవ్వబడినటువంటి రక్షణను కాపాడుకొని కొనసాగించుకోగలుగుతాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనకందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.